వ్రతం కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతం అయ్యా, అది చాలా విశేషం, చాలా గొప్పది. ఆ వ్రతం కనుక చేసినట్లయితే ఎటువంటి కోరికైనా తీరుతుంది, అందులో సంశయం లేదు అని చెప్పారట. చెబితే వాళ్ళందరూ చాలా సంతోషించి, అయ్యా అసలు కేదారేశ్వర స్వామి వ్రతం అంటే ఏంటి, ఎవరిని కొలవాలి, ఏ రకంగా పూజించాలి, మొట్టమొదటి ఎవరి యొక్క వ్రతాన్ని ఆచరించారు, దాని విషయాన్నంతటి కూడా మాకు వివరంగా తెలియచేయండి అని అడిగారట. అడిగితే అప్పుడు చెబుతున్నారట, అయ్యా చెబుతాను వినండి. ఒకానొక సమయంలో శివుడు పార్వతి, శివపార్వతులు ఇద్దరు కూడా కైలాస పర్వతంలో కూర్చుని ఉన్నారట. కూర్చునున్న సమయంలో దేవతలు, నారదుడు, తుంబురుడు, యక్షులు, గంధర్వులు, అలాగే నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, నారదుడు వీళ్ళందరూ కూడా వచ్చారట. వచ్చి శివపార్వతులని మెప్పించడం కోసం చక్కని గానాలు చేశారట, చక్కని నృత్యాలు చేశారట, అనేక రకాల వాద్యాలన్నీ కూడా వాయించారట. చాలా బ్రహ్మాండమైనటువంటి నాట్యాన్ని నృత్యాన్ని చేస్తున్నారట. అందులో ప్రధానంగా భృంగీశ్వరుడు ఇంకా విశేషంగా నాట్యాన్ని చేశారు.